Byreddy versus Sri Reddy నెట్టింట చక్కర్లు కొడుతున్న ఒకానొక కొత్త వార్త. byreddy siddharth reddy ఎలాంటోడు, ఎంతటోడు అంటే పార్టీ శ్రేణులు చాలామంది జగన్మోహన్ రెడ్డికి ఎలాగూ వారసులు లేరు, రాజారెడ్డి ఒకవేళ ఉంటే కూడా షర్మిల కొడుకు రాజారెడ్డి ఆయన వారసుడు అవుతాడు, ఎందుకంటే అల్లుడు మేనల్లుడు కాబట్టి, అంతకన్నా మించి ఇక్కడ మనకి అవకాశం లేదు, byreddy siddhartha reddy లాంటి వాళ్ళే వచ్చే రోజుల్లో వైసీపీకి వారసులు. పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు. తిరుపతి రెడ్డి గారు,
చెప్పండి చెప్పండి అన్నగారు.
ఈ బైరెడ్డి శ్రీరెడ్డి పెళ్ళి అయిపోయిందని ఒకటే గోల జరుగుతుందండి.
బైరెడ్డి శ్రీరెడ్డికా?
బైరెడ్డికి శ్రీరెడ్డికి, byreddy siddharth reddy Sri Reddy ఉంది కదా, మాట్లాడుతుంటే వైసీపీ వైసీపీ తరఫున
ఈ అన్ని ఫేక్ ప్రచారాలు, వాళ్ళకి ఏం పని లేదు. తెలిసిలేకి అదొకటి
చాలా ఘోరంగా నీచంగా చేస్తున్నారు ట్రోలింగ్.
ఘోరంగా ట్రోలింగ్. వాళ్ళ బతుకు, వాళ్ళ కెపాసిటీ, వాళ్ళది ఎంతన్నా ఈ ట్రోలింగ్ చేసే వాళ్ళ కెపాసిటీ. ఇంకోటి ఏదో గెలిచింది గుడ్డిలో నెరవేరు.
మీరేమో byreddy siddharth reddy కాబోయే jagan అనే రేంజ్లో ఓ మీకు అంచనాలు ఉన్నాయి.
నాకెప్పుడు భయం అన్నా ఒకటన్నా, నాకు ఎప్పుడు బైరెడ్డి బైరెడ్డి అనే ఇంకోటి అతని దగ్గర వస్తుందన్న నీలం సంజీవ రెడ్డి కానీ మేము ఎవరొకరు రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కూడా మేమే కదన్నా చేసింది.
ఎందుకు? అది అది నీలం సంజీవ్ రెడ్డి దగ్గర నుంచి రాజశేఖర్ రెడ్డి, ఇంకా ఎవరెవరో రెడ్లు వాళ్ళందరూ,
ఎవరెవరో రెడ్లు మేము మేమంతా ఏమో ఈ చంద్రబాబు నాయుడు
కోట్ల విజయభాస్కర్ రెడ్డి.
ఇంకోటి ఆయనకు ఈయనకు ఫోర్ పర్సెంట్ తేడా. వీళ్ళు దీనికి ట్రోలింగ్ చేస్తారు జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు. గుడ్డోడు గుడ్డోడు లేని ఇద్దరు లేని బయటికి రారు.
ఈయన్ని అంతగా ట్రోల్ చేయడానికి, శ్రీరెడ్డితో కలిపి ట్రోల్ చేయడానికి కారణం ఏంటి?
వాళ్ళ వాళ్ళ ట్రోల్ చేసుకుంటూ చేసుకోండి అన్న, వాళ్ళ కెపాసిటీ మనిషి ధైర్యంగా వచ్చి మీడియా ముందు చెప్పను. ఇప్పుడు ట్రోల్ చేసుకుంటే ఏమైందన్నా, పులి నేతలు చేసిన నక్కోత్ర పెట్టుకుంటుందా? వాళ్ళు ఇంట్లోనే అన్న కూర్చొని ఇమేజెస్ ట్రోల్స్ చేస్తే కుదురుద్దా?
ఎందుకు బైరెడ్డినే టార్గెట్ చేశారు అనేది ఇప్పుడు ఒక టాపిక్.
మొన్న వాడు ఎంత మగోడైనా మా వాడు నాయకుడు అన్న. ఇంకోటి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేస్తారు జైల్లో వేస్తారు అంటున్నారు కదా, ఒక్కటే చెప్తున్నా, రెడ్డిలో జిల్లాకు ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో వేసినా ఈ నాయకుడు పార్టీని లాక్కొస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీని యథాస్థానంలోనే ఉంచుతాం.
ఓకే
మీకు వాళ్ళ కమ్యూనిటీలో కానీ అతని కమ్యూనిటీలో కానీ వాళ్ళ కమ్యూనిటీలో కానీ ఎవరు నాయకుడు, రెండో వాడు ఎవరు కేటరు,
ఓకే.
అది చూసుకొని మాట్లాడి మెలిగి అది అన్ని పెడితే ఇది ఒక్కరోజు శాశ్వతం కాదు.
ఇది ఒక్కరో చేస్తాం కదా, అది ఉంచుకొని మాట్లాడితే ఇబ్బంది లేదు. అది మదిలో పెట్టుకోకుండా
సిద్ధార్థ రెడ్డి మే కాబోయే jagan అంత తోడు అనే అభిమానం మీకు ఉండడానికి గల కారణం ఏంది?
వాక్చాతుర్యం, అతను ఎవరిని నోటి దురుసుగా మాట్లాడు. చంద్రబాబు నాయుడు ఏదైతే ముక్కు సిటీకి మాట్లాడుతున్నా అదే మాట్లాడుతాడు.
ఓకే
నోటి ఊరక నోటి నాకు పేరు నాని గారన్నా ఇతనన్నా ఎందుకు ఇతను ముక్కు సిటీకి మాట్లాడతారు.
okay ఓకే
ఒలేగిరి ఎవరన్నా. ఇప్పుడు ఆయన ఏమంటారు, నేను జగన్మోహన్ రెడ్డికి పాలుగాడు అయితే అతను చంద్రబాబు నాయుడుకి పాలుగాడు.
ఓకే ఓకే
కూలి జగన్మోహన్ రెడ్డి కూలండి అయితే నువ్వు చంద్రబాబు నాయుడు కూలోడు.
ఓకే.
ఆ ఇతను కూడా ఏమంటామంటే మేము బైరెడ్డి లాంటి నాయకుడు మాకు లేడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత అంత నాయకుడు మాకు అవపడుతుంది బైరెడ్డి ఒక్కడే
మధ్యలో ఇంకెవరు లేరా? ఆ సెకండ్ గ్రే క్యాడర్లో అంత పెద్ద రెడ్డి లీడర్షిప్ లేదా?
ఉంది. నీకు వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేపించే రాయలసీమ తెలుసు ఇతనికి ఉంది.
ఓకే. ఏంది దీనిలో మెయిన్గా మీరు గుర్తించింది? వాక్చాతుర్యం, దేనికైనా డి అంటే డి అని చెప్పే రాజసం.
ఆ రాజసం ఆ రాజసం కూడా రాజసం కూడా ఎవరికి రాదు.
ఓకే
వాడిని గెలవని ప్రతి ఓడు ఓడతుడు గెలుస్తుడు.
ఓకే ఓకే ఓకే.
మేము అసమర్థుని సీఎం చేసాం.
ఇదే ఇంటి పేరుతో బైరెడ్డి రాజశేఖర రెడ్డి రాయలసీమ తల్లి పార్టీ ఏదో పార్టీ పెట్టి దానికి మర్రి చెట్టు అని గుర్తుపెట్టి ఆయనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అసలు రెడ్డే కాడు, ఆయన క్రిస్టియన్ అని ఇవి చాలా ఉన్నాయిగా. ఈయనకి బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఏంటి బంధుత్వం ఏమన్నా ఉందా?
ఏ బంధుత్వం లేదు, గిందుత్వం లేదన్న.
ఇవి ఒకే ఇంటి పేరు.
వీళ్ళు వీళ్ళు బైరెడ్డి వాళ్ళు మోటార్ రెడ్లు, వాళ్ళే పెడకంటి రెడ్లు. జగన్మోహన్ రెడ్డి అన్న
ఏ ఏంటంటే బైరెడ్డి వాళ్ళు
బైరెడ్డి వాళ్ళు మోటార్ రెడ్లు.
మోటాటి రెడ్లా?
ఆ మోటార్ రెడ్డి అంటే మా క్యాస్ట్ అప్పర్ రెడ్డి గారు.
ఓకే, అప్పర్.
అప్పర్ ఇంకా నీకు గుడికి తరం గుడికి తరంగాలు పోతే వంద కుటుంబాలు ఏ ఎవరన్నా ఉన్నాయి, మోటార్ రెడ్డి ఒక్కడున్నా వాడే పోయింది.
మోటాటి రెడ్డా?
ఊరికి మోటాటి
మోటాటి
ఊరికి పెద్ద రెడ్డి వాడు.
పెద్దరెడ్లు వాళ్ళు. ఓకే ఓకే ఓకే.
కులంలో పెద్దవాడు మా కులంలో.
కులంలో గ్రడేషన్లు శాఖలు ఉంటాయి కదా, వాటిల్లో అది టాపు.
ఇప్పుడు మేమున్నాం ఎల్లాటోళ్ళం, రెండో వాళ్ళం
ఆహా, వెల్నాటి రెడ్ల మీరు?
మేము ఎల్లాటోళ్ళు.
ఓకే.
ఇంకోటన్నా మా దగ్గర జిల్లాకు ఒక నాయకుడు ఉన్నాడు,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఏ రెడ్లు వాళ్ళు?
పెడకంటి రెడ్డి అన్న. పెడకంటి
పెడకంటి రెడ్లు. ఓకే, వాళ్ళదే గ్రేడు ఏబిసి?
ఏందన్నా
వాళ్ళది ఏ గ్రేడు, ఏ రేంజ్ వాళ్ళది?
మా వాళ్ళు వాళ్ళు చాలా చివరన్నా,
చివరి వాళ్ళు. ఓకే, పెడకంటి రెడ్లు, మోటాటి రెడ్లు, మీరు వెల్నాటి రెడ్లు.
వాళ్ళు చివర. మేము వెళ్ళాక మాకు అసలు ఏం లేదు, నాడు రెడ్డే కాదా అవునా కాదా,
పల్లెరెడ్డు, కొండరెడ్డి, కాపురెడ్లు ఇవి ఇంకా వేరే వేరే ఉన్నాయిగా.
అందరు రెడ్డి జన ఓసీలు మాలల్లో కాకపోతే మా కుంటి మల్లారెడ్డి వేయించిన బిరుదులు ఇవన్నీ.
ఎవరు?
కుంటి మల్లారెడ్డి గారు
ఓకే.
నాకు చరిత్ర ఒక లిఖిత పూర్వకం అనేది మా దానికి
ఓకే, కుంటి మల్లారెడ్డి గారు చేసిన వర్గీకరణ ఇది, రెడ్డి వర్గీకరణ.
హిస్టరీ అనేది ఆ రెడ్డి వర్గీకరణ.
ఓకే, ఏం చూసి మోటాటి రెడ్డి అవుతాడు?
మాకు ఒక కులంలో
ఊరందరికీ పెద్దగా నిలబడ్డాడు మోటాటి రెడ్డి అవుతాడు.
అట్లా వచ్చింది అది. ఇప్పుడు మేము బండి కట్టుకొని వస్తుంటే నార్త్ మాది అసలు సౌత్ కాదు.
ఓకే.
నార్త్ నుంచి ఢిల్లీ నుంచి వస్తుంటే కాలంలో ఇరు తిరిగితే ఈ మా మా పెరకంటి రెడ్డి చేయి పెట్టాలి, వీడు పెరకంటి రెడ్డి అని ఇరుకు చెయ్యి ఇరిగితే మా వాళ్ళు ఎవరు చేయి పెట్టలే. సత్యం ఉంది కదా అప్పట్లో, సత్యం వస్తే అమ్మ చెమ్మట్లేసి చేయి పెట్టిన వాడు పెరకంటి రెడ్డి వాడు ఏది మాట్లాడి పెరగనే వాడు కొట్టిన దానికి మూడు
ఆహా! అంటే పెడసరంగా ఉంటారని చెప్పడం అది?
పెడతానమా ఉంటుందని అంటే దానికి ఆలోచన చేసి కర్ర పెట్టడం ఇంకోటి కాదు, ఏదంటే అది కరెక్ట్గా పెట్టేది.
పెడకంటి రెడ్డి అంటే వాడితో కొద్దిగా డేంజరు, ఏదైనా కానీ వాడు అడ్డంగా మాట్లాడతాడు అనేదో ఒక కామెంట్ ఉంటుందా?
ఖచ్చితంగా
ఓకే.
వాడు కొట్టబోయే దెబ్బ అసలు నిశ్శబ్దంగా ఉంటది. పేలిన తర్వాత అనుభవం పేలినట్టు పేలి.
అమ్మో! అదే జగన్మోహన్ రెడ్డి.
అదే వాళ్ళు ఉన్న గొప్పతనం.
మరి ఈ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అంటాడు వాళ్ళు అసలు రెడ్లే కాదు, మా మేమే రెడ్లు అని అంటాడు.
అంటే బయట మోటార్ రెడ్డి అవటం వల్ల అసలు రెడ్డి కాదనేవాడు అసలు రెడ్డి కదా నా దృష్టిలో.
వాళ్ళు మోటాటి రెడ్లు అవ్వడం వల్ల. ఓకే ఓకే
అసలు రాజశేఖర్ రెడ్డి రెడ్డి కాదన్నాడు, మా దృష్టిలోనే రెడ్డి కాదాడు.
ఓకే
నువ్వు రెడ్డివేనప్ప, నువ్వు రెడ్డివైనప్పుడు నీకు నచ్చకపోతే టీడీపీలోను ఇంకో పార్టీలో ఉండు, నువ్వు గెలవలేక వాడు రెడ్డి కాదు ఈ రెడ్డి కాదు ఇవన్నీ నీకు అనవసరమైన.
ఓకే ఓకే. ఆ విధంగా మోటాటి రెడ్డి అయిన సిద్ధార్థ రెడ్డిని మీరు మీ పెద్ద రెడ్డిగా మైండ్లో ఊహించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత చూడని.
అంత కాదు
అలాంటి వాడి మీద ఈ విధంగా కథనాలు ఇచ్చేయడం వల్ల మీ మనోభావాలు దెబ్బతీయవచ్చు ట్రోలింగ్ చేయడం వల్ల, అదే కదా టార్గెట్.
ఇంకోటి దెబ్బ తీసి ట్రోలింగ్ వల్ల ఏం కాదు. కుర్రోళ్ళు పాపం వాళ్ళు ఏదో బతు తెరి కోసం డబ్బులు ఇచ్చే వాళ్ళు నాలుగు పోస్టులు పెట్టుకునే వాళ్ళు.
ఓకే ఓకే
మా రాయలసీమ ప్రభుత్వం గురించి అలా తెలియదు పాపం కుర్రోళ్ళకు.
ఓకే. ఇప్పుడు రాయలసీమలు కూడా మేము ఊడ్చేసామని కదా వాళ్ళు చెప్పడం.
వాళ్ళు ఊరికే ఏం చేసేది, మేము రెండు వేల నాలుగు నుంచి మేము గెలుచుకుంటా వస్తున్నాము. ఏదో పాపం కానీ హరీష్ రావు గారు అన్న రెండు తరవలు ఓడిపోయిన తరవ రేవంత్ రెడ్డికి ఇచ్చి నేను పాపం అని ఇచ్చారు కానీ ఏమి మామూలుగా వేయలేదు కదా, ఏమి జనాలు ఓట్లేద్దామని అన్నాడు చూసావా, పాపం పోనీ అని ఇప్పుడు ఇచ్చేది రెడీ.
<laughs> కింద పడ్డా పై చేయి పెద్ద రెడ్డిదే అంతేగా.
నీకు అది అది కూడా రెడ్డికి ఇచ్చారు.
<chuckles>
నీకు పక్కన కూడా జగన్మోహన్ రెడ్డి ఏంటంటే బీసీలకు అక్కడ సీట్లు ఎక్కువ ఇచ్చిండు, అది పెద్ద డిఫెక్ట్.
అక్కడ ఒక దెబ్బ, అక్కడ ఒక దెబ్బ పడింది.
అక్కడ దెబ్బ పడింది, అక్కడ దెబ్బ పడింది.
లారీ డ్రైవర్కి ఎవరికో టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు కదా సింగనమలలో మీకు మడకశిర.
మడకశిర సింగనమల అతను చాలా చేసిండు అనమాట ఈ కొత్త ప్రయోగాలు.
సోషల్ ఇంజనీరింగ్లో సోషల్ ఇవి.
ఇంకోటి అతను ఇంకోటి ఇంకొకటి అతనికి ఫార్టీ పర్సెంట్ ఉంది, T D P four percent forty four. ఇంకొకటి పవన్ కళ్యాణ్ బీజేపీ అనే వాళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉంటారు? ఊర్లో మూడు కులాలు ఉంటారు.
అవునవును.
మూడు కులాలు ఉంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఇచ్చినప్పుడు కొత్త వాళ్ళు అనుకుంటారు వాళ్ళే,
అవునవునవును.
పడేసి పడేసి అనుకుంటారు వాళ్ళు. అంటే
ఓకే. ఓవరాల్‌గా అయితే మీరు మీ పెద్దిరెడ్డి అయిన సిద్ధార్థ రెడ్డిని టార్గెట్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయన్న కోణంలో మీ రెడ్డితనానికే ఒక మచ్చ, మాయని మచ్చలాగా చేయడంలో భాగంగా శ్రీరెడ్డిని అంటగట్టి ట్రోల్ చేయడము అనేది కనిపిస్తుందని మీరు మీ ఫైనల్.
అసలు అన్న శ్రీరెడ్డి రెడ్డే కాదన్న, మేము ఫస్ట్ చెబుతున్నాం.
ఆమె ఎవరో విమలానో ఏదో ఉంటుందంట దాని పేరు.
ఆ విమలా చౌదరి, మన స్వా స్వాతి రెడ్డి రెడ్డి కాదు టీడీపీలో ఉన్న మామ ఆ శ్వేత చౌదరి.
చౌదరి, శ్వేతా చౌదరి కోట. ఉమ్.
మేము మా కులాల పేర్లు పెట్టుకుంటే మేమేం చేయమంటాం? మా ఆ రెప్యుటేషన్ ఆటోమేటిక్ గా కుర్చీలో కూర్చొని లేచి కూర్చుంటాడు మా పేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా కులానికి ఉన్న రెప్యుటేషన్ అది.
ఓకే. మొన్న ఈ మధ్య కొత్తగా మీ కులంలోకి పద్మనాభరెడ్డి కూడా వచ్చారా ముద్రగడ.
మా కులానికి నేను ఒక్కడు చెప్తున్నా ఏమన్నా, ఇప్పుడు మీరు బ్రాండింగ్ ఎగ్జాంపుల్ మీరు బ్రాండింగ్ అనుకో, జీన్స్లోనే ఆటోమేటిక్ గా మేము లేచి కూర్చుంటాం.
ఉమ్. ఉమ్. అవునులే,
అట్లనే రాయలసీమ రెడ్డి కంటే అది మర్యాద అనమాట. ఆటోమేటిక్ ఎదుటోడు
టక్కన లేచి నిలబడతారు.
కటకలేసి రెడ్డి గారు వచ్చిర్రు అనేది అది రెడ్డి అనేది రెడ్డి ఒక కులం కాదు నేను చెప్పేది.
ఉమ్, ఉమ్. ఆ.
అది నువ్వు పెట్టుకుంటావా?
ఆ, రెడ్డి అంటే అర్థమే రెట్ట అడి అంటే బయట కూర్చొని తీర్పులు ఇచ్చేవాడు అని అంటారు. ఎక్కడో ఎవరో చెప్పారు ఇది. ఆయన ఎవరు, పద్మశ్రీ గరికపాటి అన్నాడు ఆ మాట.
అవునన్నా అది వాస్తవం. ఇంకోటి మమ్మ ఆ డిఎన్ఏ ఎవరు పేరు పెట్టుకుంటే వాడికి ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వచ్చింది.
అది ఈయన వీరారెడ్డి కూడా రెడ్డి కాదు అంటారు కదా, ఆయన మీ ఏరియాలో ఉంటాడు కదా ఒక ఆయన, రఘువీరారెడ్డి,
ఇంకోటి రఘువీరారెడ్డి ఆ రెడ్డి కాదు యాదవ్.
యాదవులు. అవును,
ఆ నీకు రెడ్డిస్ చాలా మంది నీకు పదవి నీకు పదవి ఊరకటం చౌదరిసులు కొడుతున్నారు రెడ్డిస్ పేర్లు పెట్టుకున్న వాళ్ళు.
ఊరికే పేరు పెట్టుకుంటారట. అవునవును
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉన్నారు, మా పేరే పెట్టుకున్నారు, కొడుకు అర్హారికి.
అవును. ఉమ్.
ఇంకొకరికి ఉపాసన వాళ్ళ తండ్రి చౌదరి మా పేరు పెట్టుకున్నారు, కమ్మలు అనమాట, మా పేరు పెట్టుకున్నారు.
ఉమ్.
మా పేర్లో ఉండే
రాజస్యం అది.
ఆ రాజసం అది. నువ్వు నువ్వు ఎవరెవరో ఇప్పుడు మంచు విష్ణు గారు పెట్టుకున్నారు.
విరోనికా రెడ్డి
ఆ నువ్వు పేర్లు పెట్టుకుంటారు మా ఆటోమేటిక్గా ఊర్లో రెస్పెక్ట్.
ఆ యాటిట్యూడ్ రాదంటారు.
ఆ నువ్వు కానీ ఈరోజు సీఎం లాగా ఉన్నారు.
ఇప్పుడు సిద్ధార్థ రెడ్డిని కూడా మీరు ఎంత తీసి కట్టినట్టుగా ఇది చేసినా కానీ ఆయన రెడ్డి రెడ్డితనం తగ్గేది లేదు అని అంటారు.
ఇప్పటికీ ఇప్పటికీ మేము నీలం సంజీవ రెడ్డి కానీ ఏకగ్రీవం చరిత్ర ఎవరికి కాదు, కానీ మేము చెప్పుకోము. మేము బ్రిటిష్ వాళ్ళ మీద ఉయ్యాల నరసింహారెడ్డి తిరుగుబాటు చేస్తే చెప్పుకోము. వీళ్ళకి మాకు మాకు అవసరం ఏముంది, మాకు మా చరిత్రలో ఎప్పుడైతే చిరంజీవి గారు అంత మాత్రం మా చరిత్ర ఉయ్యాల నరసింహారెడ్డి తెలుసని వాళ్ళు అనుకుంటారు.
ఉమ్.
మా రెడ్డి తత్వం ప్రతి ఒక్క విగ్రహం ఉంటుంది ఉయ్యాల నరసింహారెడ్డి గురించి.
అవునులే.
రాయలసీమలో చదువుతారు, కృష్ణా డిస్టిక్ లో చదువుతారు, గుంటూరు డిస్టిక్ లో, ప్రతి డిస్టిక్ లో తెలుసు. వాళ్ళు ఏమంటారు, మీ సినిమాది ఏం సినిమా కదా, ఒక చరిత్ర మాది.
ఓకే. ఓకే.
మేము కర్ణాటకకు తమిళనాడుకు గురవారెడ్డి ఎల్లారెడ్డి సీఎం ఈ రోజు కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ కాదు మేము సీఎం.
అవునులే.
మేము పాండిచేరికి కూడా రెండు సార్లు చేసినాం రెడ్డి గారు.
ఓకే.
రెండు సార్లు చేసినాం.
ఓకే.
అది గుర్తు పెట్టుకొని.
Okay sir, thank you for your kindly information. Okay. చూసారు కదా, ఒక రెడ్డి ఈయన సిద్ధార్థ రెడ్డికి ఉన్న ఈయన్ని ఈ విధంగా అంటగట్టి చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఈయన్ని వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అంత టోన్గా మేము ఊహించుకుంటున్నామని మమ్మల్ని ఇచ్చేసేవాళ్ళు చాలామంది ఇలాగా సంతృప్తి చెందుతుంటారు అని. ఓవరాల్గా అసలు sri reddy ఏముంటుంది ఈ విషయంలో చూద్దాం.
పని పాట ఏం లేదా? ఏంటా మీమ్స్? మొన్నటిదాకా బీచ్ లో బట్టలు తీసేసి తిరిగేస్తాను అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేశారు. ఎక్కడ నేను నా అఫీషియల్ పేజ్ లో అలాంటి మాటలు నేను మాట్లాడలేదు. అండ్ నేను ఏదైతే వీడియోలు చేశానో, అంతకుముందు ఏవైతే పోస్టులు చేశానో, ఏమైతే లైవ్లు చేశానో అవి అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఏది రిలీజ్ డిలీట్ చేయలేదు. అండ్ ఇప్పుడు ఆ బీచ్ వీడియో పక్కన పడేస్తే, అసలు సారీ బీచ్ లో బట్టలు తీస్తాను అని పక్కన పడేస్తే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి నా మీదే. ప్రతి ఒక్కళ్ళకి నేను ఒకదాన్ని హాట్ కేక్ లా దొరుకుతాను. ఏం దొరకదు, నేనేమంత అందగత్తెని కాదు, నేనేమంత ఇదేం కాదు, అయినా కానీ నాకు కూడా ఏడుస్తారు ఎందుకు నాకు అర్థం కాదు.
<laughs>
ఇప్పుడు byreddy siddharth reddy గురించి అనవసరంగా ఫేక్ ప్రచారాలు మొదలు పెట్టారు. అబ్బాయి నేను ఏదో రిలేషన్షిప్ లో ఉన్నాము అని చెప్పి, నేనేదో సరదాకి ఎప్పుడైనా బైరెడ్డి బాగుంటాడు, బైరెడ్డి లాంటి మొగుడు వస్తే బాగుంటుంది అలాంటి మాటలు మాట్లాడాను. కానీ నిజంగా నేను ఎప్పుడు బైరెడ్డిని చూడటం కానీ, బైరెడ్డితో ఫోన్లో మాట్లాడటం కానీ, లేకపోతే బైరెడ్డి ఎక్కడ ఉంటాడని కానీ నాకు అసలు తెలీదు. ఇప్పుడు నా జీవితం గురించి నాకేం భయం లేదు, లేకపోతే బాధ లేదు, లేకపోతే ఫ్యూచర్లో అయ్య బాబోయ్ ఇలాంటివి ఏమైనా వస్తే నాకేమైనా పెళ్లి కాదు అలాంటి భయాలు కూడా నాకు ఏమీ లేవు.
కాబట్టి ఓవరాల్గా ఈమె ఏం చెప్తుంది అంటే,
పేరెంట్స్ ఎదురే కాబట్టి నా జీవితం ఆల్రెడీ.
బైరెడ్డి లాంటి అబ్బాయి అయితేనే నేను చేసుకుంటాను. చాలామంది ఈమె లైవ్లు ఇస్తున్నప్పుడు కింద రేట్ ఎంత అని అడిగిన వాళ్ళు ఉన్నారు. తర్వాత నీ బాయ్ ఫ్రెండ్ అడిగిన వాళ్ళు ఎవరు ఉన్నారు, నీ పెళ్ళి ఎప్పుడు అని అడిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ అరే బైరెడ్డి సిద్ధార్థ లాంటి వాడు ఎవడన్నా దొరికితే చేసుకుంటా అని ఈమె ఏదో ఒక సమయం కాబట్టి ఒక సమయంలో ఆమె ఎట్టా మాట్లాడుతూ ఉంటుంది కాబట్టి లైవ్లో ఒక మాట మాట అదేదో మాట వరుసకి అన్న మాటని నిజం చేస్తే చేయడంలో భాగంగా ఇంతకాలం ఆమె ఏం చేసిందంటే, విపరీతంగా వైసీపీ తరఫున వాయిస్ ఇచ్చి టీడీపీ శ్రేణుల్ని టార్గెట్ చేసిన పరిస్థితుల్లో దానితోడు ఈయన గురించి కూడా ఒకరోజు కాకపోతే ఒకరోజు ఒక చిన్న మాట అనడంతో దాన్ని టార్గెట్ చేసుకొని చాలామంది ఆమెని అతన్ని కలిపి వాళ్ళిద్దరి పెళ్ళైపోయిందని, వాళ్ళిద్దరు ప్రస్తుతం చెన్నైలో కలిసి కాపురం చేస్తున్నారనే కోణంలో సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఘోరంగా చేస్తున్నారు. ఎందుకు ఇంత చేస్తున్నారంటే ఇందాక మనం ఒక రెడ్డి గారు మాట్లాడింది విన్నాం. ఈయన్ని ఒక జూనియర్ jaganగా వైసీపీ శ్రేణులు అనుకుంటాయట. అందులో భాగంగానే అతన్ని కావాలని అంటగట్టి ఈ ఈయన మీద కొంత క్రేజ్ క్రష్ శ్రీరెడ్డికి ఉంది అని ఆ మాటల ద్వారా తెలియడంతో ఈ టాపిక్ ఇలా సడన్గా రివర్స్ ట్రోలింగ్లో భాగంగా బయటకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది.